Welcome to Federal Andhra Pradesh ప్రేక్షకులకు నమస్కారం. టీటీడీ లడ్డు వ్యవహారం రాజకీయ మలుపు తీసుకుంది. సుప్రీంకోర్టు ఈవేళ చేసిన సంచలన వ్యాఖ్యలతో చంద్రబాబు ప్రభుత్వం డిఫెన్స్లో పడినట్టు చాలామంది భావిస్తున్నారు. సుప్రీంకోర్టు సూటిగా 5-6 ప్రశ్నలు సంధించింది. వాటిలో ఒకటి, లడ్డూలో కల్తీ ఉన్నప్పుడు ఆ లడ్డూను ఎందుకు పరీక్షకు పంపలేదు అనేది ఒకటి. రెండు, కల్తీ నెయ్యి జరిగినప్పుడు దానిని రెండో అభిప్రాయం కోసం వేరే ల్యాబ్కి ఎందుకు పంపలేదు అని అంటూ కనీసం దేవుణ్ణైనా రాజకీయాలకు దూరంగా ఉంచండి సంచలన వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అసలు ఈ గొడవ ఎక్కడ ప్రారంభమైంది, ఏ మలుపు తీసుకుందో ఒకసారి చూద్దాం. ఈ నెల 18న, అంటే సెప్టెంబర్ 18న chandrababu naidu ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో మాట్లాడుతూ ఆయన ఈ సంచలనాత్మక ఆరోపణ చేశారు. వైసీపీ హయాంలో టీటీడీ పాలకులుగా ఉన్నవారు కల్తీ నెయ్యిని వాడి శ్రీవారి ప్రసాదాన్ని తయారు చేయించారన్న అర్థం వచ్చేలా ఈ నెల 18న ఆరోపణ చేశారు. ఆ తర్వాత ఆ మర్నాడే టీటీడీ అధికారులు స్పందించాల్సి ఉన్న టీడీపీ అధికార ప్రతినిధులు తమ వద్ద సాక్ష్యాధారాలు ఉన్నాయంటూ పత్రికా సమావేశం పెట్టి అందులో గుజరాత్ నుంచి వచ్చిన జాతీయ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ల్యాబ్లో టెస్ట్ చేసినట్టుగా చెప్పిన కొన్ని నిర్ధారణలను మీడియాకు విడుదల చేశారు. ఆ మర్నాడు TTD EO J Shyamalarao press conference పెట్టి ఈ విషయాన్ని కూడా నిర్ధారించారు. అయితే ముందుగా టీటీడీ వాళ్ళు చెప్పాల్సిన విషయాన్ని టీడీపీ వాళ్ళు ఎలా చెప్పారు అనేది వైసీపీ వాళ్ళు ప్రశ్నించారు. ఆ మర్నాడే చంద్రబాబు నాయుడుకు పోటీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ మొత్తం ఆరోపణలను రాజకీయ డైవర్షన్లో భాగంగా ఈ పని చేశారని ఆరోపించారు. ఇంత జరిగిన తర్వాత కూడా ఈ వివాదం ఆగకపోవడంతో చాలామంది మతాధిపతులు, పీఠాధిపతులు ఈ విషయమై స్పందించారు. రాష్ట్రంలో రాజకీయ దుమారం చెలరేగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు బీజేవైఎం వాళ్ళు ఆందోళనలు కూడా చేశారు. సరిగ్గా ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి కార్యాలయానికి ఒక లేఖ రాసి ఈ వ్యవహారంలో తమ తప్పేమీ లేదని, chandrababu naidu కావాలని రాజకీయం చేస్తున్నారన్న అర్థం వచ్చేలా సుదీర్ఘ లేఖ రాశారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కూడా తన టోన్ సవరించుకుంటూ అప్పటి వరకు వైసీపీ వాళ్ళది మొత్తం తప్పన్నట్టుగా మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఆ మర్నాడు జగన్మోహన్ రెడ్డిని తాము తప్పుపట్టట్లేదని, ఆయన నియమించిన పాలక మండలి వారిని తప్పుపడుతున్నామని ఆయన స్పష్టం చేశారు. సరిగ్గా ఈ నేపథ్యంలో టీటీడీకి చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తూ సుప్రీంకోర్టు న్యాయమూర్తి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ వ్యవహారమై దర్యాప్తు జరపాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. దీనికి అనుబంధంగా బీజేపీలో ఎంపీగా పనిచేసిన సుబ్రహ్మణ్య స్వామి ఆయన కూడా టీటీడీ లడ్డూ తయారీలో కల్తీ జరగలేదు అన్న అర్థం వచ్చేలా మొత్తం వ్యవహారం మీద సిబిఐతో విచారణ జరిపించాలని కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆ పిటిషన్ ఈవేళ విచారణకు వచ్చింది. ఈ సందర్భంలో జస్టిస్ గవాయి నేతృత్వంలోని బెంచ్ ఆయనకు సుప్రీంకోర్టు సంధించిన ప్రశ్నలు chandrababu naidu ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసాయని చెప్పాలి. అయితే అంత మాత్రాన అయిపోయినట్టేమి కాదని టీడీపీ వాళ్ళు అంటున్నా జస్టిస్ గవాయి ప్రశ్నించిన ప్రశ్నలు, సంధించిన ప్రశ్నలు టీడీపీని చాలా సూటిగా తగిలేలా ఉన్నాయి. అందులో ఒకటి, టీటీడీ ఈఓ చెప్పేదానికి chandrababu naidu చెప్పేదానికి పొంతన లేకుండా ఉందన్నది ఒకటి కాగా, అసలు కల్తీయే జరగలేదు, కల్తీ ట్యాంకర్లనే వెనక్కి పంపించామని ఈఓ చెప్తున్నప్పుడు ఆ లడ్డూ తయారీకి కల్తీ నెయ్యిని వాడాము అని chandrababu naidu ఎలా చెప్తారు, దానికి ఆయన దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఏమిటి అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అదే స్థాయిలో 2 నెలల క్రితం ఈ నివేదిక వచ్చినప్పుడు, అంటే జూన్ 12వ తారీఖు నాడు కల్తీ నెయ్యిని పరీక్షకు పంపామని, జూలైలో దాని నివేదిక వచ్చిందని, అప్పటి నుంచి ఇప్పటిదాకా చెప్పని ఆ విషయాన్ని సెప్టెంబర్ 18న ముఖ్యమంత్రి హోదాలో ఉన్న chandrababu naidu ఎందుకు చెప్పాల్సి వచ్చింది, ఎందుకు పత్రికలకు బయట పెట్టాల్సి వచ్చింది అని ప్రశ్నించడం కూడా ఈ విషయంలో ఈ సందర్భంగా గమనించాల్సిన విషయమే. ఏదైతే ఈ వ్యవహారం ఇప్పుడు చిలికి చిలికి గాలివానగా తయారైంది. ఇప్పటిదాకా అంటే గత 12 రోజులుగా వివిధ మలుపులు తిరుగుతూ వచ్చిన ఈ tirupati laddu వ్యవహారం రేపు సుప్రీంకోర్టు అంటే వచ్చే నెల 3వ తారీఖు నాడు దీనిపై పూర్తి స్థాయిలో మరోసారి విచారణ జరగనున్న నేపథ్యంలో రాజకీయ పక్షాలు ఎవరికి వారు ఈ సుప్రీంకోర్టులో జరిగిన వాదనలను అడ్డం పెట్టుకుని తమ తమ వాదనలు వినిపించి తామే రైటు అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకునేందుకు విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి, విస్తృతంగా టీవీలలో చర్చలు జరిపిస్తున్నారు. అదేవిధంగా తమకు అనుకూల వాదనలను ముందు పెట్టి తమకు అనువు కాని వాదనలను విమర్శించే రీతిలో ఉభయ పక్షాలు కూడాను తమ తమ రాజకీయాల ప్రయోజనం కోసం లేదా ఒకరిపై ఒకరు పైచేయి సాధించుకునేందుకోసం తాపత్రయపడుతున్నాయి. ఇది తిరిగి తిరిగి ఏ మలుపు తిరుగుతుందో మున్ముందు చూడాల్సి ఉంది.